హైదరాబాద్లో ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారా? అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే అర్బన్ ఇన్ఫ్రా డెవలపర్స్ ని సంప్రదించండి.
Hello, welcome to Telugu Capital TV. నేను మీ రవి. ఈరోజు మనతో ప్రముఖ సైకాలజిస్ట్ అలాగే లైఫ్ స్టైల్ డిజైనర్ పద్మ త్రివిక్రమ్ గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే రవి గారు, బాగున్నారా?
చాలా బాగున్నాను మేడం. అయితే మేడం, ఒక చిన్న డౌట్. చాలామంది సక్సెస్ఫుల్ పర్సన్స్ books చదివి ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా సక్సెస్ అయిన పర్సన్స్ కూడా మీరు books చదవండి అని చెప్పేసి చాలామంది చెప్తుంటారు. books వల్ల అంత గ్రోత్ ఉంటుందా? ఎలా ఉపయోగపడతాయి books? ఎలా ఇన్స్పైర్ చేస్తాయి మనుషుల్ని?
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పుస్తకాలు చదవడం చాలామంది మానేసి ఫోన్కి ఎడిక్ట్ అయిపోయారు నిజంగా చెప్పాలి అంటే.
ఓకే.
సో మేమందరం కూడా చిన్నప్పటి నుంచి, అప్పుడు మా చిన్నతనంలో పుస్తకాలే తప్ప చందమామ, బాలమిత్ర, విజ్డము, కాంపిటీషన్ సక్సెస్, రకరకాల మ్యాగజైన్స్, స్వాతి, పల్లకి, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, ఒక కాంపిటీషన్ నడిచేది.
ఓకే.
అంటే మా వాళ్ళకన్నా మంచి కంటెంట్ మేము ఇవ్వాలి అనేసి. సో అంత అద్భుతమైన రచయితలు ఉండేవారు, అంత అద్భుతమైన ఎడిటర్స్ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా చాలా చాలా మంచి మాకు మార్గదర్శకం చేసాయి నిజంగా అవన్నీ. అంటే ఏంటంటే ఒక సినిమా చూసామనుకోండి, మన మైండ్ పనిచేయదు, మనం అలా చూస్తూ ఆగిపోతాం, అది బాగా మనల్ని లాగేస్తుంది అనమాట. సో అదే నిజమని అనుకుంటాం. కానీ మనం చదివేటప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది.
Okay.
We can imagine in that character. ఓహో ఇలా ఉండాలి, నేను అలా అయితే నేను ఎలా ఉంటే నా క్యారెక్టర్ నాదే అయితే కనుక నేను ఎలా ఉండాలి అన్నది మన బ్రెయిన్కి ఒక ఇమాజినేషన్ అన్నది పుస్తకం అన్నది కలిగిస్తుందండి. ఎప్పుడైతే మీకు ఇమాజినేషన్ అంటూ స్టార్ట్ అయిందో ఒక మీ మీద మీరు పనిచేసుకోవడం మొదలు పెడతారు.
ఓకే.
అసలు నేనేంటి, నేను ఎలా అవ్వాలంటే నేను ఎలా కృషి చేయాలి. ఒక పుస్తకంలో ఒక హీరో ఉంది, ఒక హీరోయిన్ ఉంది. అబ్బాయిలు అయితే హీరోయిన్ వర్షిప్ చేస్తారు, అమ్మాయిలు అయితే హీరోయిన్ తీసుకుంటారు. సో ఆ హీరోయిన్ లాగా అందంగా ఎలా ఉండాలి అన్నది చూసుకోవచ్చు, లేకపోతే ఆ అమ్మాయి అంత కష్టపడి ఉన్నత స్థానానికి ఎలా ఎదిగింది అన్నది మనం ఇన్స్పైర్ చేసుకోవచ్చు. లేకపోతే ఆ అమ్మాయి వ్యక్తిత్వం అది ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఇంటర్నల్ అంటారు. వ్యక్తిత్వం అనేది లోపల నుంచి వచ్చేది, పైనుంచి చూపించేది కాదు. సో ఇదివరకు క్యారెక్టర్స్ అన్నీ కూడా అంత బలమైన వ్యక్తిత్వాలు ఉండేవి. సో అందుకనే పుస్తకాలు చదివి ఎంతోమంది మహానుభావులు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, సో చాలామంది చాలా అద్భుతంగా ప్రభావితం అవుతారండి. ఎందుకంటే అది మనం కనెక్ట్ చేస్తుంది బేసికల్గా, మనం కనెక్ట్ చేస్తుంది.
ఓకే.
సినిమా ఏం చేస్తుందంటే మన ఊహల్లో విహరిస్తుంది, ఒక డ్రీమ్లోకి వెళ్ళిపోతాం, రియాలిటీకి దూరం సినిమా అంటే.
ఓకే.
అది రియల్ లైఫ్, పుస్తకం అనేది రియల్ లైఫ్.
ఓకే.
సో రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది కదా. సో అందుకని పుస్తకాలు చదవమని చెప్తారండి.
పాఠ్య పుస్తకాల్లో లేనిది కూడా ఈ పుస్తకాల్లో ఉంటుంది.
పాఠ్య పుస్తకాల్లో ఏముంటుందండి, మహా అంటే లిమిటెడ్ సబ్జెక్ట్, ఇది జీవితం ఉంటుంది.
సబ్జెక్ట్ ఓకే.
బయట పుస్తకాల్లో ఒక జీవిత చరిత్ర చదివారనుకోండి, అంతెందుకు నందమూరి తారక రామారావు గారు అందరికీ తెలిసిన వ్యక్తి, అక్కినేని నాగేశ్వరరావు గారు, మహానటి సావిత్రి, ఎంతోమంది ఉన్నారండి. వీళ్ళ పుస్తకాలు చదివితే మీకు తెలియని విషయం లేదు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, అసలు డెడికేషన్ అంటే ఏంటి, కమిట్మెంట్ అంటే ఏంటి, అసలు యాక్షన్ అంటే ఏంటి, యాక్షన్ ఎలా చేయాలి.
సో అది చదివితే కదా మనకు తెలిసేది. కానీ దానికి చాలా సమయం వెచ్చించాలి మనము. సో ప్రస్తుత సమాజంలో సమయం లేకపోవడమే ఒక పెద్ద విషయంగా మనం ఫీల్ అవుతున్నాం. సమయం అందరికీ ఉంది, కానీ
సమయం దొరికితే ఈ మొబైల్ చూడడం జరుగుతుంది. ఇలాంటి books చదవాలి అని ఆలోచన రావట్లేదు.
అంతే కదా, లేదండి చాలా అదే అదే. సో నిజమండి, పుస్తకాలు మటుకు చాలా అద్భుతంగా ప్రభావితం చేస్తాయండి చాలా.
ఓకే. ప్రజెంట్ ఇప్పుడున్న ఈ జనరేషన్లో, ఈ టెక్నాలజీ యుగంలో స్టూడెంట్స్ ఎలాంటి books చదివితే బాగుంటుంది?
అంటే ఇప్పుడు జనరల్గా రకరకాల ఫిక్షన్ ఉంటుంది, చాలా హిస్టారికల్ నవల్స్ ఉంటాయి, రొమాంటిక్ నవల్స్ ఉంటాయి, థ్రిల్లర్స్ ఉంటాయి, డిటెక్టివ్ నవల్స్ ఉంటాయి, స్పిరిచువల్ books ఉంటాయి.
ఓకే. ఓకే.
సో it depends మన interest first point. So ఒక అసలు స్పిరిచువాలిటీ అంటే ఏంటో తెలియని వాడికి ఒక రామాయణము, మహాభారతము, భాగవతం ఇచ్చామనుకోండి, వాడికి నిద్ర వస్తుంది తప్పితే ఏమీ రాదు.
okay.
సో ఎవరికి ఏది అన్నది ఇప్పుడు చిన్నపిల్లలకి పంచతంత్ర కథలు అని వస్తాయి.
ఓకే.
అవి చాలా బాగా పిల్లలు అందులో అన్ని యానిమల్స్తో చెప్పిస్తారనమాట, నీతి కథలన్నీ కూడా.
ఓకే.
సో ఎలా సమయస్ఫూర్తిగా ఎలా ఉండాలి, ఒక శత్రువు మన మీదకి వస్తే మనం ఎలా వాళ్ళ నుంచి మనం తప్పించుకోవాలి, ఇవన్నీ యానిమల్స్ ద్వారా చూపిస్తారు.
ఓకే.
సో ఏదైనా కూడా మనం చిన్నతనంలో అలవాటు చేయాలండి, ఒక అలవాట్లు, మంచి పుస్తకం చదవడం కానీ, కథలు వినిపించడం కానీ.
ఓకే. ఓకే.
అందుకే ఇదివరకు బామ్మలు, తాతలు, అమ్మమ్మలు అందరూ కూడా పిల్లలకి కథలు చెప్పేవాడు, చందమామ కథలు అంటారు. సో అందులో ఒక నీతి ఉంటుందన్నమాట. సో వాళ్ళకేమవుతుందంటే వాళ్ళకి అర్థమవుతుందా అర్థమవుదా కాదు, అవన్నీ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యి రేపు వాళ్ళ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి.
ఓకే. ఓకే.
సో
మేడం, మీరు books ఏమైనా చదివారా? మీకు నచ్చిన బుక్ ఏంటి? మీకు ఇష్టమైన బుక్ ఏంటి?
నేను చాలా books చదివానండి. ప్రతి బుక్ ఇన్స్పిరేషన్. నిజంగా చెప్పాలంటే సోషల్ నవల్స్ నేను ఎక్కువ చదివేదాన్ని, ఎందుకంటే మనం సొసైటీలో ఉంటున్నాం కాబట్టి.
ఓకే.
సో సోషల్ నవల్స్ అంటే ఒక ఫ్యామిలీ, జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి ఇది వరకు.
ఓకే.
సో ఒక్కొక్క క్యారెక్టర్ నుంచి మనం అందులో విలన్స్ ఉంటారు, హీరోస్ ఉంటారు, మంచి పాత్రలు ఉంటాయి అట్లా. సో చాలా నవల్స్ చదివాను. నాకు ముఖ్యంగా నా చిన్నప్పుడు మా ఇంట్లో అందరూ నవల్స్ చదివేవాళ్ళు, అందరూ సినిమాలు చూసేవాళ్ళు, అందరూ డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళేవారు, అందరూ మ్యూజిక్ని ఎంటర్టైన్.
ఓకే.
సో అన్ని కళలు మా పేరెంట్స్ నాకు పరిచయం చేశారు యాక్చువల్.
ఓకే.
ముఖ్యంగా ఆల్ ఇండియా రేడియో వినడం, ఎందుకంటే అందులో ప్రతిదీ వస్తుంది, న్యూస్ వస్తుంది, నాటకాలు వస్తాయి, సినిమాలు వస్తాయి, కవితలు వస్తాయి, కావ్యాలు వస్తాయి.
ఓకే. ఓకే.
సో మేము సినిమా 3 గంటలకి మాకు సినిమా వచ్చేదన్నమాట, ఆదివారం ఆదివారం మాకు అదే సోర్సు. 3 గంటలకి కూర్చుంటే 3 to 4 1 hour cinema.
ఓకే. Okay.
కానీ మేము కళ్ళ ముందర అలా మా పిక్చర్ అంతా వచ్చేసేది. అంటే చెప్పడంలో అంత అద్భుతంగా వాళ్ళు చెప్పేవాళ్ళు ఆ సినిమా గురించి అనమాట.
ఓకే.
సో అలాగా ఆల్ ఇండియా రేడియో పుస్తకాలు, ఆల్ ఇండియా రేడియో ద్వారానే మేము పుస్తకాలు చదివేవాళ్ళు. ఈ పుస్తకం చాలా బాగుంటుంది, సమీక్ష అంటారు, విన్నారా మీరు ఎప్పుడైనా?
ఓకే.
అంటే బుక్ రాసిన తర్వాత దాని గురించి జిస్ట్ ఇస్తారనమాట.
ఓకే.
ఇది ఫలానా కంటెంట్ ఉంది, ఇందులో హాస్యం చాలా బాగుంది, ఇందులో సామాజికమైన విషయాలు చాలా బాగా చర్చించారు, ఇందులో రాజకీయాల గురించి. సో మనకి ఏది కనెక్ట్ అయితే మనం ఆ బుక్ కొనుక్కుని చదువుకుంటాం.
యాహ్!
సో నాకు ముఖ్యంగా ఇప్పుడు యండమూరి గారు నాకు 10th క్లాస్లో ఉండగా ఆయన నాకు పరిచయం అయ్యారు. ఆయన నా చాలా ఫేవరెట్ రైటర్ నిజంగా చెప్పాలి అంటే.
ఓకే.
కానీ అంతకుముందు ఉన్న రచయితలు కూడా యద్దనపూడి సులోచన రాణి గారని చాలా ఫేమస్ నవలా రచయిత ఆవిడ.
ఓకే.
సో మా అమ్మ వాళ్ళకి నేను లైబ్రరీకి వెళ్ళి అప్పుడు మాకు రెంట్కి books ఇచ్చేవాళ్ళు.
ఒక పావలానో ఎంతో ఇస్తే రెంట్కి books వస్తాయి అన్నమాట. సో ఆ books తేవడం నా డ్యూటీ.
ఓకే. హుహు.
సో మా అమ్మ వాడికి books తెస్తే మా అమ్మ ఏం చేసేవారు, ఆ నవల చదివి మాకు అది స్టోరీ చెప్పేవాళ్ళు.
హ్మ్. ఓకే.
సో ఎందుకంటే మాకు అంత టైం ఉండదు కదా, అంత పెద్ద పెద్ద 200 పేజీలు 300 పేజీలు నవల చదివే అవకాశం చదువుకునే పిల్లలకు ఉండదు.
హ్మ్.
ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు స్కూలే సరిపోతుంది.
ఓకే. హ్మ్.
సో మా అమ్మ ఆ స్టోరీస్ అన్నీ చెప్పేది.
హుహు.
సో అది వెళ్ళి నేను మా స్కూల్లో నేను చెప్పేదాన్ని.
ఓకే.
సో అలా నాకు తెలియకుండానే నేను ఒక హీరో అయ్యాను మా స్కూల్లో.
హ్మ్.
అమ్మ ఇన్ని పుస్తకాలు నీకెలా తెలుసు, ఇన్ని కథలు నీకెలా తెలుసు అంటే మా అమ్మ చెప్పినవి అవన్నీ.
హ్మ్. హ్మ్.
సో నేను దాన్ని కొంచెం క్రీమ్ పూసి ఇంకొంచెం ఎగ్జాగరేట్ చేసుకుని చెప్పేదాన్ని.
Okay. Okay.
అంటే మనం అది క్రియేటివిటీ చేయాలి కదా, అంటే ఉత్సాహాన్ని కలిగించాలి, బోరు కొట్టకుండా <laughs> ఖచ్చితంగా.
Yeah! Yeah! Okay. వాటి వల్ల మీకు మంచి గుర్తింపొచ్చిందక్కడ. యాహ్!
సో అలా నాకు నచ్చిన నవల ఏంటంటే ఈ దేశం నాకేమిచ్చింది, దాని పేరు.
యాహ్! ఓకే. హ్మ్.
సో అందులో హీరో ఏంటంటే ఇన్స్పెక్టర్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి ఇన్స్పెక్టర్ అంటే చాలామంది జనాలు ఇంటికి వస్తూ ఉంటారు కదా, నాకు ఆ పాయింట్ బాగా రిజిస్టర్ అయింది.
హ్మ్. హ్మ్.
అందరు వస్తారు, ఆయన అప్పుడే ఉప్మా తింటూ ఉంటారనమాట.
హ్మ్. ఓకే.
ఇంతే ఉంటుంది ఉప్మా. ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయం కదా ఎవరు వస్తారు ఎవరు రారు అనేసి, తింటూ ఉంటే వస్తారు.
హ్మ్.
సో మనం అయితే ఏం చేస్తాము, లోపలికి వెళ్ళిపోయి గబగబా నోట్లో వేసేసుకోవడము, లేకపోతే తర్వాత తిందామని పెట్టేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన ఏం చేస్తారంటే ఒక 4 స్పూన్లు తెమ్మంటారు, నలుగురు వచ్చారు.
హ్మ్. హ్మ్.
సో అందరికీ కొంచెం కొంచెం ప్రసాదం లాగా. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఉన్న దాంట్లో నలుగురికి పెట్టడం నేర్చుకో.
హ్మ్. ఓకే.
సో అది నాకు బాగా కనెక్ట్ అయిందండి. I love that point అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎవరికైనా దానాలు చేయాలన్నా ధర్మాలు చేయాలన్నా నాకు బాగా డబ్బు వచ్చాక చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పటి వరకు నువ్వు ఉంటావా?
<chuckles> అవునా?
ఉండం కదా. కాబట్టి ఉన్న దాంట్లో ఇప్పుడు 1000 రూపాయలు ఉందనుకోండి, 100 రూపాయలు చేయండి, 100 రూపాయలు అనుకోండి 10 రూపాయలు చేయండి.
యాహ్! హ్మ్. ఓకే.
కానీ చేయడం చిన్న చిన్నగా ప్రాక్టీస్ చేసుకోండి.
ఓకే.
సో ఎప్పుడు ఎంతలో ఉంటే మనం అంతలో తృప్తిగా సంతోషంగా ఉండాలి అన్న పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ దేశం నాకేమిచ్చింది అని కాకుండా నువ్వు దేశానికి ఏమిచ్చావు అన్నది దాని సందేశం అన్నమాట.
ఓకే.
ఎంతసేపు నాకేమిచ్చింది, ఇప్పుడు దొంగలు ఏమంటారు, నిరుద్యోగం వల్లే కదా మేము దొంగతనాలు చేస్తున్నాము అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా అనమాట. సో నువ్వు మరి దేశానికి నువ్వేమిచ్చావు, నీ వంతు కృషి నువ్వేం చేసావు?
హ్మ్.
ఎంతసేపు ఆశించడం కాదు జీవితం అంటే, మనం తిరిగి ఇస్తేనే, మనం ఏది ఇస్తే తిరిగి అదే వస్తుంది అన్న సందేశాన్ని ఆ బుక్కు నాకు ఇచ్చిందండి.
హ్మ్. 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 హ్మ్.
నాకు చాలా చాలా favourite novel.
Okay. Thank you madam. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇప్పుడున్న యువత అంతా టైం దొరికితే మొబైల్ చూసుకోవడం, మూవీలు చూడడం ఇవే చూస్తున్నారు.
మొబైల్లో కూడా ఏం చూస్తున్నారు అది ఇంపార్టెంట్.
సో books
మొబైల్లో కూడా చాలా మంచివి ఉన్నాయండి, అసలు అట్లా లేదు.
హ్మ్.
మనం ఏం చూస్తున్నాం అది మన చాయిస్ ఎప్పుడూ కూడా.
ఓకే. యాహ్!
మనము ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, నేను చెప్పిన పాయింట్స్, books, అన్ని రివ్యూస్ ఉన్నాయి.
మనం చూస్ చేసుకునే సబ్జెక్ట్ ఇంపార్టెంట్. యాహ్! హ్మ్. ఓకే.
కానీ మనం ఏం చూస్తున్నాము, మనకి ఏదైతే సుఖాన్ని, తాత్కాలిక సుఖాన్ని ఇస్తుందో దాని మీద మనం టైం ఇన్వెస్ట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మనకి పేషెన్స్ తక్కువ కాబట్టి.
ఓకే. Thank you madam. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి.